అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతులకు మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయండి. సో రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారు కదా. సో ఈ క్రాప్ నమోదు నిమిత్తం ఎప్పుడు చేస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి మెసేజ్లు రైతులకు వచ్చేది అనేది ఈ వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ దానిలో జాయిన్ అవ్వండి. వెనకాల గ్యాజెట్స్ కనబడుతున్నాయి కదా, కొత్త కొత్త గ్యాజెట్స్ ఉన్నాయి, ట్రెండింగ్ గ్యాజెట్స్ ఉన్నాయి. కొనుక్కోండి, తక్కువ రేటుకి అందిస్తాం. ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది, వద్దంటే తక్కువ తీసుకోవడం జరిగింది. సో కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తున్నాం. ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చూడండి అక్కడ కూడా. ఓకే, చూడండి, మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో రైతులకి ఈ క్రాప్ నమోదు అయితే చేస్తున్నారు. ఏంటి ఈ ఈ క్రాప్ నమోదు అంటే, అసలు మీరు ఏ పంట వేశారు, ఏ పంట పండిస్తున్నారు, ఎంత విస్తీర్ణంలో పంట పండిస్తున్నారు, ఇవన్నీ వివరాలు కూడా మీరు ఇందులోకైతే వెబ్సైట్లోకి అయితే అప్లోడ్ అయితే చేయాలి. అసలు మీ పంట ఏంటి, ఎన్ని ఎకరాలు పండిస్తున్నారు, ఎంతమంది కూలీలు ఉన్నారు, ఇవన్నీ వివరాలు అందులో ఉంటాయి. మొక్కజొన్న, చెరుక, నిమ్మకాయ తోట, పచ్చిమిరకాయల, అరిట, వర, సన్న రకమా, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి అయితే లెక్కపత్రంగా కావాలి. క్రాప్ నమోదు లేకుండా ప్రభుత్వం ఎవరికి కూడా ఎటువంటి ఆర్థిక సహాయాన్ని అందించే అవకాశం లేదు. సో ఈ నెల 26వ తేదీన రైతుల ఖాతాలోకి డబ్బులు వేస్తున్నారు కనుక రైతులను పలానా తేదీకి రండి, మీ పొలం దగ్గర నమోదు కార్యక్రమం ఉంది అని తెలియచేయడానికి ఈ క్రాప్ సంబంధించినటువంటి మెసేజెస్ రైతులకి సెల్ ఫోన్లకి రావటం జరుగుతుంది. మీరు ఈ మెసేజ్ కానీ వచ్చినట్లయితే మీకు కేటాయించినటువంటి అధికారి ఆ రోజున మిమ్మల్ని పొలం దగ్గరికి తీసుకుని వెళ్ళి మీరు ఏదైతే పంట పండిస్తున్నారో దాని మధ్యలో నిలబెట్టి లాటిట్యూడ్, లాంగిట్యూడ్ జియో ట్యాగింగ్ చేసి ఏ పంట పండిస్తున్నారో దాన్ని నమోదు చేసుకుని, ఎంత విస్తీర్ణంలో పండిస్తున్నారో దాన్ని నమోదు చేసుకుని, మీ సర్వే నెంబరు, మీ 1B అడంగలు, మీ బ్యాంక్ అకౌంట్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే, మీకు ఏదైనా గవర్నమెంట్ పథకాలు ఇవ్వాలన్నా, యంత్ర సేవా పథకం కింద డబ్బులు వేయాలన్నా, లేదా ఏదైనా సబ్సిడీ కింద ఎరువులు ఇవ్వాలన్నా, యంత్రాలు కొనుక్కోవాలన్నా మీరు రైతుగా గుర్తించబడతారు. అట్ the same time మీరు కూడా పంట పండిస్తున్నారని, మీరు ఎటువంటి రియల్ ఎస్టేట్ భూమి కానీ మెట్ట భూమి కానీ ఖాళీగా ఉన్న స్థలంలో మీరు పంట పండిస్తున్నామని చెప్పి డబ్బులు తీసుకోవట్లేదని ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మీకు ఈ యొక్క ఈ క్రాప్ నమోదు అయితే జరుగుతుంది అనమాట. So already beneficiary lists open చేశారు. వ్యవసాయ అధికారులు మీరు కలవండి, మీకు చక్కగా వారు తెలియజేస్తారు. అలాగే ఈ క్రాప్ నమోదు మాత్రం కంపల్సరీగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వీడియో లైక్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి, నన్ను సపోర్ట్ చేయండి. చక్కగా మీకు తక్కువ రేటుకి అందిస్తాను. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది, లింక్ డిస్క్రిప్షన్ ఉంది. ఆ ఛానల్ గ్యాజెట్స్ కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తాం, ఇక్కడ ఉంది. చక్కగా మీరైతే ఆర్డర్ చేసుకొని ఇంటి వద్దకు డెలివరీ చేస్తాను. Thank you.